గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సో మనకు రేపు గ్రూప్ వన్ తుది తీర్పు రాబోతుంది. సో ఆల్రెడీ రిజర్వ్లో ఉంచారు, ఇరువైపులా వాదనలు కూడా విన్నారు. సో ఇప్పుడు ఫైనల్ డెసిషన్కి రాబోతుంది. గ్రూప్ వన్ కేసు ఏమవుతుంది అనేసి ఒక సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొల్పబడి ఉన్నదన్నమాట. మొత్తానికి అయితే అటు గ్రూప్ వన్ సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఇంప్లీడ్ పిటిషన్ వేశారు. ఇటు సెలెక్ట్ కాని అభ్యర్థులు గ్రూప్ వన్పై అవకతవకలు జరిగాయి అన్నట్టుగా కేసు వేయడం జరిగింది. సో ఇరువైపుల వాదనలు కూడా దాదాపుగా పూర్తయినట్టే. సో అయితే ఇప్పుడు అసలు గ్రూప్ వన్ ఏం జరగబోతుంది, మరి గ్రూప్ వన్ రద్దు అవుతుందా లేకపోతే గ్రూప్ వన్ని యథావిధిగా నెక్స్ట్ ప్రాసెస్ కంటిన్యూ చేయమంటారా అనేది ఇప్పుడు అందరి మనసులో ఉన్నటువంటి ఒక భయంకరమైనటువంటి ఒక సందేహం అండి. అయితే ఇలాంటి తరుణంలో గ్రూప్ వన్ ఒకవేళ రద్దు అయితే, ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ రద్దు అయితే ఏమవుతుంది, రద్దు కాకపోతే ఏమవుతుందో ఒకసారి చూద్దామండి. First of all group one రద్దు అవ్వడం అంటే చాలా కష్టతరమైన విషయం. ఎందుకు కష్టతరమైన విషయం ఏంటిదంటే, కోర్టుకు కావాల్సింది ఏంటిదంటే ప్రూఫ్స్ అండి. ఇప్పుడు గ్రూప్ వన్లో అవకతవకలు జరిగాయి అనేసి మీరు అనుమానంతోనే చెప్తే కాదు, కానీ కోర్టుకు కావాల్సింది ఏంటి, ప్రూఫ్స్ మాత్రం తెలియజేయాలి. ఎందు అది నిజంగా జరిగిందా, మరి తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగినాయా, మరి నిజంగా గ్రూప్ వన్ మెయిన్స్లో ఒకే సెంటర్లో డెబ్బై మంది ఎలా సెలెక్ట్ సెలెక్ట్ అయ్యారు, ఇవన్నీ కూడా అనుమానాలు, కేవలం అనుమానాలు మాత్రమే. కాబట్టి మరి హైకోర్టు ఎంతవరకు దీనిని పరిగణనలు తీసుకుంటుంది అన్న అంశంపై ఇప్పుడు ఉత్కంఠభరితమైన పరిస్థితిలో నెలకొల్పబడి ఉన్నది. మరి ఏ భాషలో ఎందరు పరీక్ష రాశారు అన్నదానిపై మరి ఎనిమిది వేల మంది తెలుగు మీడియం అభ్యర్థులు రాస్తే ఎనభై మంది సెలెక్ట్ అవ్వడం, మిగతా ఫైవ్ హండ్రెడ్ వరకు ఇంగ్లీష్ మీడియం సెలెక్ట్ అవ్వడము, ఇవన్నీ కూడా అనుమానాలకు దారితీసినటువంటి విషయాలు. మరి మొత్తానికైతే మరి తుది తీర్పు ఏం రాబోతుందా అన్నది, ఏం జరగబోతుంది, దాదాపుగా కా తెలంగాణ ఏర్పడిన కాడ నుంచి ఎటువంటి గ్రూపులు వన్ అనేది కంప్లీట్ కాలేదు. ఇదే ఫస్ట్ గ్రూప్ వన్ అన్నమాట. మరి ఈ గ్రూప్ వన్ కూడా గతంలో బీఆర్ఎస్ హయాంలో రెండుసార్లు కూడా రద్దయింది. మరి కాంగ్రెస్ టైంలో ఇది మూడోసారి. ఇన్ కేస్ ఆఫ్ ఇప్పుడు కూడా రద్దయితే మరి గ్రూప్ వన్ను నిర్వహించడంలో రెండు ప్రభుత్వాలు విఫలమైనట్టే. మరి ఇంతటి మన రాష్ట్రంలోనే పెద్ద ఉన్నటువంటి పోస్టులను ఎంత ఘనంగా మరి పకడ్బందీగా నిర్వహించాలో మనం చూడాలి. సో ఇక్కడ టీజీపీఎస్సీ చేసినటువంటి మేజర్ తప్పు ఏంటిదంటే, ఏదైతే group preliminary exams main exam mains exams రెండింటికి వేరువేరు హాల్ టికెట్లు ఇవ్వడం అనేది ఒక మోస్ట్ చేసినటువంటి తప్పు. సో అది వెబ్ నోట్లో ఎక్కడ కూడా పొందుపరచలేదనేసి ఉన్నది. ఇంకో విషయం ఏంటిదంటే బయోమెట్రిక్ సంబంధించినటువంటి ఇష్యూ కూడా ఇక్కడ కనిపిస్తుంది. మరి ఈ రెండు అంశాలపై కోర్టు ఏ విధంగా డెసిషన్ తీసుకోబోతుంది అన్న దానిపై ఒక ఉత్కంఠభరిత పరిస్థితిలో ఏర్పడిందండి. మొత్తానికైతే తెలంగాణలో రేపు గ్రూప్ వన్ తుది తీర్పు గురించి యావత్తు తెలంగాణ నిరుద్యోగ యువత ఎదురు చూస్తున్నారండి. అటు సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ అయినా అయినా సరే, ఇటు సెలెక్ట్ కానైన సో స్టూడెంట్స్ అయినా సరే, సో ఫైనల్గా న్యాయానికే ఉంటుంది కాబట్టి ఎవరికైతే న్యాయం ఉంటుందో వాళ్ళకే న్యాయం వర్తిస్తుంది. మరి సెలెక్ట్ అయిన అభ్యర్థులా సెలెక్ట్ కాని అభ్యర్థులా అనేది తర్వాత విషయాన్ని పక్కన పెడితే, మరి ఎంతవరకు న్యాయం ఉన్న దానిపైన రేపు తుది తీర్పుపై ఇచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. సో మొత్తానికి అయితే చూడాలి సార్, రేపు జరగబోయే ఏదైతే వాదనలు అయినా సరే అండ్ లేకపోతే జస్టిస్ మనకు ప్రధాన న్యాయమూర్తి ఇచ్చేటటువంటి తుది తీర్పు అయినా సరే ఏ విధంగా రాబోతుంది అన్న దానిపైన మనము చూడాల్సిన విషయం. సో రేపు దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఇస్తానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.